ఈరోజు నాగార్జున సాగర్లో గ్లోరీ ఆఫ్ క్రైస్ట్ మినిస్ట్రీస్ మరి ఉత్సవాలు జరుపుకుంటూ ఉపవాస దీక్షని విరమిస్తున్న 50 సంఘాల క్రైస్తవ సోదర సోదరీమణులకు, మరి వేదిక మీద ఉన్న దైవ సేవకులకు, ఈరోజు పరిశుద్ధాత్మ పండుగ ఆహ్వానాన్ని పురస్కరించుకొని నన్ను ఆహ్వానించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. పాస్టర్ దానియేల్ గారు, అలాగే 40 రోజులుగా 50 సంఘాల చెందిన మరి దైవ సేవకులు అందరూ కూడా ఉపవాస దీక్షల్ని నిర్వహించి ఈరోజు విరమణ చేస్తున్నందుకు వారికి ఆ యేసుక్రీస్తు అన్ని విధాలుగా మేలు చేయాలని, వారి ఆయురారోగ్య ఐశ్వర్యాల్లో మంచి వృద్ధి రావాలని చెప్పి ఆకాంక్షిస్తూ, నాగార్జున సాగర్ ఒక చారిత్రాత్మకమైన ప్రదేశం.
అన్న వెనక లైవ్ వస్తుంది, కొంచెం జరుగుతారు. లైవ్ వస్తుంది, వెనక లైవ్ వస్తుంది.
నాగార్జునుడు నడయాడిన నేల ఇది. ఈరోజు మనం అనుపులో చూస్తూ ఉన్నాం. నాగార్జునుడు ఎలాంటి మహానుభావుడో మరి చాలామందికి ఈ తరం కుర్రాళ్ళకి తెలియదు. నాగార్జునుడు వాళ్ళ గురువు గారి దగ్గర విద్యను అభ్యసిస్తూ ఉన్నప్పుడు ఈ ప్రజలు పేదరికం పట్ల చెలించి ఆయన వాళ్ళ గురువు గారిని అడిగాడంట, గురువుగారు మీరు మహా ఉన్నతమైన వ్యక్తి కదా, ఇంకా ఈ పేదలు కష్టాలు బాధలు ఇవన్నీ ఎందుకు, ఈ కనపడే కొండలన్నింటినీ బంగారంగా మార్చేద్దాం గురువుగారు అన్నాడంట. అంటే అక్కడ ఆయన పేద ప్రజల పట్ల స్పందించిన విధానం. అప్పుడు వాళ్ళ గురువు అన్నారంట, ఇవన్నీ బంగారంగా చేసేస్తే కొనేవాడు ఎవడరా, దీనికోసం కొట్టుకొని ప్రజలు చచ్చిపోతారా బాబు అని చెప్పేసి ఆయన చెప్పారట.
మరి ఆయన పేరు మీద ఇక్కడ ఒక ప్రాజెక్టు నిర్మాణం, ప్రపంచంలోనే అతిపెద్ద రాతి కట్టడంలో నిర్మించబడిన డ్యామ్ ఏదన్నా ఉందంటే మరి అది మన నాగార్జున సాగర్. ప్రపంచంలోనే అతి పెద్దది రాతితో నిర్మించిన డ్యామ్ మన నాగార్జున సాగర్. మరి ఎంతోమంది ఆ రోజు ఈ ప్రాజెక్టు నిర్మాణంలో భాగస్వాములై ఎంతోమంది నిర్మాణ పనులు జరిగేటప్పుడు అసువులు బాసిన వ్యక్తులు ఈ ప్రాంతవాసులు చాలామంది ఉన్నారు. మరి దురదృష్టం ఏంటంటే నాగార్జున సాగర్ మన ప్రక్కనే ఉంది, కానీ మనకి సరి అయిన తాగునీరు సాగునీరు కూడా లేని దుస్థితి ఈరోజు ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఎన్నో ఏళ్లుగా ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఏరియాలో నివసిస్తున్న ప్రజలు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండటం జరిగింది. చిరకాలంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఏమడుగుతున్నారంటే, ఇక్కడ నివసిస్తున్న వాళ్ళందరూ దీన్ని పంచాయతీగా చేయాలని చెప్పేసి కోరుకున్నారు. మరి దిశ మీటింగ్లో, ఫస్ట్ దిశ మీటింగ్లో మన ఇన్ఛార్జి మంత్రి గారు గొట్టిపాటి రవికుమార్ గారు, అలాగే మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సమక్షంలో ఆ విషయాన్ని ప్రస్తావించినప్పుడు మరి స్పందించటం, తక్షణమే ఫైల్ని సీఎంఓకి పంపించటం, చంద్రబాబు నాయుడు గారు దీన్ని పంచాయతీగా గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇవ్వటం జరిగింది అన్నమాట. ఇది దశాబ్దాలుగా ఈ ప్రాంతాన్ని మరి పంచాయతీగా ప్రకటించమన్న నాగార్జున సాగర్లో నివసిస్తున్న చాలామంది అభీష్టం గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో జరిగిందని చెప్పి చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నాం.
ఈ ప్రాంతంలో ఎప్పుడైతే మరి పంచాయతీగా గుర్తించబడుతుందో ఇక్కడ నివసిస్తున్న పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా మౌలిక వసతి సౌకర్యాలను కలిగించటం, అలాగే ఇండ్ల స్థలాలు కేటాయించటం, మరి వాళ్ళ గృహ నిర్మాణానికి కూడా మరి కొత్తగా ఏర్పడింది కాబట్టి మరి ప్రత్యేకమైన నిధులు తీసుకురావటం, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయటం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. గౌరవ పార్లమెంట్ సభ్యులు మరి లావు శ్రీకృష్ణదేవరాయలు గారితో చర్చించినప్పుడు వారు కూడా స్పందించి ఈ ప్రాంతంలో టూరిజం డెవలప్మెంట్ కోసం మరి ప్రత్యేకంగా 25 కోట్ల రూపాయల నిధులు తీసుకురావటం జరిగింది. దాని విధి విధానాలు ఏ విధంగా ఆ డబ్బుని ఖర్చు చేయాలి, ఎక్కడ ఏం డెవలప్ చేయాలనే ఒక ఆలోచన కూడా చేయటం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను. టూరిజంకి పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ప్రజలు బ్రతకాలి అంటే ఏదో ఒక వృత్తో వ్యాపారము ఉండాలి. వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలనే మరి ప్రస్తుతం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మరి ఆలోచనలో భాగంగా ఈ ప్రాంతంలో టూరిజాన్ని డెవలప్ చేయటం, అలాగే ఈ ప్రాంతంలో ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలని మెరుగుపరచడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను. ఇవన్నీ ఈ ప్రాంతంలో మనం ఆ రోజు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చామో నాగార్జున సాగర్ని గ్రామ పంచాయతీగా ప్రకటిస్తామని చెప్పేసి దాన్ని పరిపూర్ణంగా ప్రత్యేక నిధులు తీసుకొని వచ్చేసి రోడ్లని, నీటి సదుపాయాలని డెవలప్ చేసే కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంతమంది కూడారు కాబట్టి ఈ ప్రోగ్రాం కన్నా మానవ సేవే మాధవ సేవ అన్నారు కాబట్టి మీకు సేవ చేస్తే ఆ దేవుడికి సేవ చేసినట్టుగా భావిస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ నాగార్జున సాగర్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ప్రతి పేదవాడిని ఇక్కడ ఆదుకునే ప్రయత్నం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. మరి ఇక్కడ మన స్థానిక నాయకులు, పార్టీ కోసం కష్టపడే నాయకులు, మీ అందరికీ సుపరిచితులు కొన్ని సమస్యలను తీసుకొని వస్తున్నారు. గతంలో కొంతమందికి పట్టాలు ఇవ్వటం జరిగింది. వారికి మరి ఆ ప్లేస్ను చూయించలేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది సుమారుగా 27-28 సంవత్సరాల క్రితం ఈ పట్టాలు ఏవైతే ఇవ్వటం జరిగిందో వాళ్ళన్నింటినీ కూడా గుర్తించి మరి వారికి పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మా అందరివి ఇదే సమస్య కదా, పట్టాలదే కదా. అందరికీ ఆ స్థానంలో పట్టాలు ఇప్పించే ఏర్పాటు చేస్తాము. ఇప్పుడే పంచాయతీ అయింది కాబట్టి కొద్దిగా సమయం పడుతుంది, మీరు ఎవరు ఆందోళన పడాల్సిన పని లేదు. ఇక్కడ చాలామంది కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేనప్పుడు మీరు ఎవరు ప్రశ్నించాల. ఈరోజు మేము వచ్చి మీ సమస్యల్ని పరిష్కరిస్తున్నాము అని చెప్పినప్పుడు మీరు గొడవతో మాట్లాడటం కాదు. మీకు సమస్య ఇక్కడ గొడవ చేయాలనుకుంటున్నారా, సమస్యకు పరిష్కారం కావాలనుకుంటున్నారా? ఒకే ఒక వ్యక్తి ఇక్కడ 15 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉండి కనీసం మంచినీళ్ళు ఇవ్వలే. వీటన్నిటినీ కూడా సరిదిద్దటం కోసమే ఈరోజు పంచాయతీని తీసుకొని రావటం, మీకు పేదలకి, అర్హులైన పేదలకి ఇళ్ల స్థలాలు కేటాయించటం, అలాగే ప్రభుత్వం వరుస క్రమంలో ప్రాధాన్యత క్రమంలో ఇళ్ల నిర్మాణానికి కూడా సహకరిస్తుంది. మీకు ప్రత్యేకంగా కూడా అందరికీ 50 ఇళ్ళు ఇస్తే మీ సాగర్కి 100 ఇళ్ళు ఇచ్చే, ఏటా 100 ఇళ్ళు ఇచ్చే ఏర్పాటు చేస్తాము. మీ అందరినీ ఆదుకోవటం గురించి మేము మాట్లాడుతూ ఉంటే మీరు గొడవ చేయాలని చూస్తూ ఉన్నారు. మరి 15 సంవత్సరాలు ఏ రోజన్నా నిలదీశారా మీ శాసనసభ్యుడిని? ఎవరు చేయటం కాదు, 15 సంవత్సరాలు ఆయనే ఎమ్మెల్యేగా ఉన్నాడు. 15 సంవత్సరాల్లో ఆయన చేయని పనిని 6 నెలలు అయింది. మేము ఒక అడుగు ముందుకేసి ఇది పంచాయతీగా చేసి మీ కష్టాలు బాధలు తీర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీ వాదనతోటి మీ కేకలతోటి ఎవరన్నా వైసీపీ వాళ్ళు ఇక్కడ గొడవ చేయాలనుకుంటే అది కుదిరేది కాదు. మేమేం చేయాలి, ఈ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయాలనేదానికి మేము కంకణం కట్టుకొని ఉన్నాం. మా పని మేము చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.